అస్సలాము అలైకుం. ప్రార్థనా స్థలాల పరిరక్షణ చట్టం పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఏం చెబుతోంది? ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడు నాటికి ఆయా ప్రదేశాల్లో ఉన్నటువంటి ప్రార్థనా స్థలాలు, ఆరాధనా ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రతి నిర్మాణాన్ని అలాగే ఉంచండి. ఒక బాబ్రీ మసీదు విషయంలో తప్ప వీటి జోలికి వెళ్ళొద్దండి. అంటే ధ్వంసం చేయడం, నాశనం చేయడం, తవ్వడం, తొలగించడం, నిర్మూలించడం లాంటివి చెయ్యొద్దండి. కానీ ఈ చట్టంలో ఉన్నటువంటి ఈ అంశాన్ని కూడా తీసుకోకుండా కొన్ని గౌరవ కింది కోర్టులు కూడా సర్వే చేయండి, తవ్వండి అని ఆదేశాలు ఇవ్వడం చాలా బాధాకరమైన అంశం. ఇది ప్రజాస్వామ్య దేశంలో ఒక మతాన్ని, ఒక వర్గాన్ని కించపరుస్తూ తీసుకుంటున్న నిర్ణయం అంటూ చాలామంది మైనారిటీ వర్గాలు కూడా గగ్గోలు పెడతా ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు, ఆవేదన చెందుతూ ఉన్నారు. ఇందుకు సంబంధించి అజ్మీర్, ఈ ప్రపంచ ప్రఖ్యాతి చెందిన అజ్మీర్ దర్గా మీద సర్వే చేయడం లాంటిది చాలా బాధాకరమైన విషయం. ఈ విషయాన్ని వెంటనే చంద్రబాబు నాయుడు మోదీ గారి దృష్టికి తీసుకెళ్ళాలి. మోదీ గారు కూడా ఇంకొకసారి భారతదేశంలో ఉన్నటువంటి అన్ని కులాలు, అన్ని వర్గాలు, అన్ని మతాలు ప్రాతిపదిక చేసుకొని ఈ విషయాన్ని ఇంకొకసారి ఈ సునిశ్చితమైన ఈ అంశాన్ని పక్కదోవ పట్టించకుండా కేవలం మత ప్రాధికతను తీసుకొని రాజకీయానికి, ఓట్లకు ముడిపెడుతూ భారతదేశంలో విభజిత భారత్ను నిర్మించకుండా ప్రజలని కులాల పేరుతో, మతాల పేరుతో, భాషా ప్రాతిపదికన కూడా విభజించకుండా విభజించే ప్రయత్నాలను అడ్డుకట్ట వేయాలని సవినీయంగా భారత ప్రధాని గారికి ఒక మైనారిటీ వర్గానికి చెందిన నేను విన్నవించుకుంటున్నాను సార్. ఇది చాలా దూరం కూడా వెళ్ళడానికి ఆస్కారం ఉంది. పెద్ద పెద్ద ప్రమాదాలు కూడా జరగడానికి ఆస్కారం కూడా ఉంది. ప్రతి మసీదును, ప్రతి దర్గాను తవ్వుకుంటూ పోతే ఇంకేముంటుంది సార్? మట్టి తప్ప ఇంకేముంటుంది? మసీదులు, దర్గాలు తవ్వడం వద్దు, దేవాలయాలు తవ్వడం కూడా వద్దు. ఎందుకంటే ఎక్కువగా ఈ సోషల్ మీడియాలో కావచ్చు, ఇంకో ఒక వర్గానికి సంబంధించిన విషయాలు కావచ్చు, బ్రిటిష్ పాలన కంటే కూడా ముస్లిం పాలనని, ముస్లిం పాలకుల్ని ఎక్కువ విమర్శిస్తారు. రంగు, రూపు, వర్గం, కులం, మతం ప్రాతిపదికన విభజించింది బ్రిటిషోడు. వాడు మాత్రమే విభజించాడు అందరినీ. వాడు మాత్రమే కొత్త కొత్త అలవాట్లను, కొత్త కొత్త తిండిని ఈ సనాతన ధర్మాన్ని పాటించే భారతదేశంలో ప్రవేశపెట్టాడు తప్ప ముస్లింలు ఏనాడు కాదు. బలవంతం బలవంతపు మత మార్పిళ్ళు కానీ, బలవంతపు దైవారాధన కానీ ముస్లిం రాజులు, ముస్లింలు ఎప్పుడూ చేసినట్టుగా చరిత్రలో ఎక్కడా లేదు. వాస్తవాలను అవాస్తవాలుగా చిత్రీకరించిన కొంతమంది మత విద్వేష పరులు చేసిన పని తప్ప ఎప్పుడు ఎక్కడా జరగల. భారతదేశంలో ఉన్నటువంటి చాలా మటుకు పురాతన కట్టడాలు ముస్లిం మహారాజులు, సుల్తాన్లు నిర్మించినటివే. అది గొప్పగా చెప్పుకుంటున్నారు అందరూ కూడా. అది గొప్పది, మన భారతదేశం కూడా గొప్పది. భారతదేశంలో ఉన్న సంపదను కొల్లగొట్టి విచ్ఛిన్నం చేసి బానిసలుగా భారతదేశాన్ని, భరత జాతిని, భారత్ను బానిసగా చేసుకొని పాలించింది బ్రిటిష్ వాడు. వాడి మీద అక్కసు ఉంటుంది కొన్ని వర్గాలకి, ఎందుకు ముస్లింల మీద అక్కసుకొస్తారు. ఇది బాధాకరమైన అంశం. తప్పకుండా అందరూ సమానత్వం పాటిస్తూ భారతదేశాన్ని కాపాడుకోవాలని మనవి.